సిగ్గు లేకపోతే సరే, నేను సత్యాగ్రహం కూర్చుంటే హిజ్రాలను పంపించిన వాడివి నువ్వు. పొదలకూరు మండలం, సర్వేపల్లి నియోజకవర్గం, కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి ఊరు పక్క ఊరు, కూతవేటులో ఉండే ఊరు వరదాపురం గ్రామం. అక్కడ రుస్తుం మైన్ 32 ఎకరాలు, భారత్ మైన్ 37 ఎకరాలు, దాదాపు 70 ఎకరాలు కలిసిపోయి ఉంటుంది. అక్రమ మైనింగ్ జరుగుతుందంటే మేము పోయినాను డిసెంబర్ 2 డీజీపీకి, ఇది డిస్ట్రిక్ట్ కలెక్టర్. డిసెంబర్ 3వ తేదీ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్, వాళ్ళందరికీ chief secretary, director mines and geology and SP collector Nellore. ఆ రోజు తీసిన ఫోటోలు, GPS maps. మొన్న డిసెంబర్ 7వ తేదీ ఆ రుస్తుం మైన్ వాళ్ళు వాళ్ళ అప్లికేషన్ రెన్యువల్ చేయమని, ఇల్లీగల్ మైనింగ్ మీద యాక్షన్ తీసుకోమని ఇస్తే చాలా క్లియర్గా హైకోర్టు ఆర్డర్ ఇచ్చారు. ఆ హైకోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళ అప్లికేషన్ రెన్యువల్ చేయమని, ప్లస్ ఆ ఇల్లీగల్ మైనింగ్ ఆపమని. ఇల్లీగల్ మైనింగ్ ఆపలా. 16వ తేదీ నేను సత్యాగ్రహం చేశా. 16, 17, 18 నేను క్లియర్గా అవన్నీ డీజీపీలకి, చీఫ్ సెక్రటరీలకి పెట్టా. ఆఖరాన కలెక్టర్ దగ్గర మా జిల్లా అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే ఈ ఎక్స్ప్లోజివ్స్ కూడా జిల్లా కలెక్టర్కి పెట్టారు. అయినా యాక్షన్ లే. ఇప్పుడు ఇవన్నీ అక్కడ పేలుడు పదార్థాలు బాక్స్ నంబర్లతో కూడా ఉన్నాయి. ఇది డ్రిల్లింగ్ మిషన్. ఈ తొట్లో అంతా కంప్లీట్ బ్లాస్టింగ్ మెటీరియల్ ఉంది. ఇది చూపించాం. ఇవన్నీ జెలిటిన్ స్టిక్స్ అని. ఇంతకంటే ఎవిడెన్స్ ఏమి చూపించబడలే. చేశాం. చూసి చూసి ఈరోజు నేను రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇచ్చా. అయ్యా, డిసెంబర్ 2వ తేదీ, 3వ తేదీ, 4వ తేదీ chief secretary, director mines and geology, DGP, collector, ఎస్పీలకి మీకు 17, 18, 16, 17, 18, 2, 3, 4 ఆధారాలతో పంపించిన పట్టపొగులు దోపిడీ, మీరు యాక్షన్ తీసుకోలే. ఆ పేలుడు పదార్థాలు, భయంకరమైన పేలుడు పదార్థాలు. అక్కడ గిరిజనులు, ఆడోళ్ళు, బిడ్డలు వచ్చి వేడుకున్నారు మా మీద. నా దగ్గర 16వ తేదీ నేను సత్యాగ్రహం కూర్చున్న రోజు రాత్రి, అయ్యా మా ఇళ్ళన్నీ పడిపోయేటట్టుకుండా ఈ పిల్లలు ప్రాణాలు చేతిలో పట్టుకొని ఉండామయ్యా, వాళ్ళు చూస్తే చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు అన్నారు. అవన్నీ ఇక్కడ పట్టించాం, మీడియా ముందు పెట్టాం. Deputy director explosive central government officer వైజాగ్లో ఉంటే ఆయన దగ్గరికి పంపించాం. ఈ రోజుకి ఎక్కడన్నా అరెస్ట్ చేశారా? ఆఖరణ ఈ వెహికల్ నంబర్సు మొత్తం ఇచ్చేసాం, కంప్లీట్గా ఇచ్చాం వెహికల్ నంబర్సు.
ఒక్క వెహికల్ సీజ్ చేశారా? ఈ డిటోనేటర్స్, అమ్మోనియా, జెలటిన్ స్టిక్స్ మేము చూపించినవి నక్సలైట్లు ఎత్తుకోబోయారా, టెర్రరిస్టులు ఎత్తుకోబోయారా, గంజాయి బ్యాచ్ ఎత్తుకోబోయిందా? అంటే పట్టపొగులు ఇవి క్లియర్గా ఇదిగోనండి, Deputy Director, Deputy Chief Controller of Explosives, Vizag, the Government of Petroleum and Explosive Safety Organisation. ఇక్కడ ఏం చెప్పాడు క్లియర్గా? Unauthorised mining and seizure of unattended high explosives in Varadapuram, Tadipatri village, Podalakuru మండలం. ఇక్కడ ఎవరెవరికి అడ్రస్ చేశాడు? The district magistrate and collector, SP, police station Podalakuru, incharge police station Podalakuru. ఏమి ఇచ్చాడు? Regarding unauthorised mines, you are requested to contact of offices DGMS, Director Mines and Geology, as such authorities are issuing mining lease to the applicant. Further, you are requested to contact the nearest police station. వీళ్ళందరికీ కాపీలు వేస్తూ మీరు కూడా వీళ్ళందరినీ కాంటాక్ట్ చేయండి అని ఇచ్చారు. ఎన్నో తేదీ ఇది? డిసెంబర్ 19. డిసెంబర్ 19, జిల్లా collector, SP, Podalakuru police station. ఇప్పుడు నేను అడిగేది ఒకటే, మీరు ఆ ఎక్స్ప్లోజివ్స్, ఆ పేలుడు పదార్థాలు తెచ్చిన ఆ బ్యాచ్ని అరెస్ట్ చేశారా? అసలు ఆ పేలుడు పదార్థాలు ఆడుంటే ఏమి ఇబ్బంది లేదు కనుక మంత్రి ఇలాకా అని చెప్పి వదిలేశారా? అంటే మాకు అసలు అర్థం కావటంలే.